నాగచైతన్య సమంత విషయంలో చాలా అంటే చాలా ట్రోలింగ్ ఎదుర్కొంది అక్కినేని కుటుంబంతో పాటుగా సమంత, అలాగే నాగచైతన్య ఇద్దరు కూడా. అయితే ఇప్పుడు శోభితతో హఠాత్తుగా నిశ్చితార్థం జరుపుకున్న తర్వాత ఒక వార్త విపరీతంగా ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. అయితే సమంతకు సంబంధించిన విషయంలో అమల శోభిత విషయంలో కొన్ని నిర్ణయాలు అయితే తీసుకుందట. అయితే గతంలో కనుక మనం చూసినట్టయితే సమంత ఎక్కువగా తన అప్డేట్స్ని సోషల్ మీడియాలో పెడుతుండేది. కానీ శోభిత మాత్రం తన కెరియర్ అప్డేట్స్ మాత్రమే తన సోషల్ మీడియాలో పెడుతూ ఉంటుంది. అంతేకాని తన ఎమోషన్స్కి సంబంధించిన పోస్టులు ఎక్కువగా అయితే ఇక అమల కూడా సమంత విషయంలో ఒకలాగా కాకుండా శోభితకు మ్యారేజ్ కాకముందే కొన్ని విషయాల్లో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారట. అదేంటంటే ఈ విషయాలు మాత్రమే సోషల్ మీడియాలో పెట్టాలని, అలాగే ఫ్యామిలీ విషయంలో కలుపుకుని ముందుకు వెళ్ళాలని, చైతన్య ఏదన్నా అన్నా కూడా నువ్వు కొంతగా పట్టించుకోకుండా చాలా స్మార్ట్గా మూవ్ అవ్వాలని శోభితతో చెప్పారట. అయితే చిన్నప్పటి నుంచి చైతు ఎలా ఉన్నాడు, ఏ రకంగా ఉంటాడు, అసలు వాళ్ళ మనసులో ఏముంది అనే విషయాన్ని స్పష్టంగా శోభితకు చెప్పే ప్రయత్నం చేసిందట. అయితే పెళ్లి కాక మునిపే అమల ఇంత నిక్కచ్చిగా ఉంటే ఇక పెళ్ళైన తర్వాత ఎలా ఉంటుందో అంటూ కొంతమంది కామెంట్లు పెడుతున్నారు. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా తన కొడుకు గురించి చెప్పడం కరెక్టే కదా అంటూ మరికొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.